బుజ్జి, ఆగరా బుజ్జి, బుజ్జి ప్లీజ్. జీ.
ఏయ్ చీపో
ఏడు సేవలే పిల్లకాకి.
పోయ్ ముసలి నక్క.
రేయ్, అవన్నీ పెద్ద పెద్ద నాయకులు తిట్లురా, నువ్వు అనకూడదు.
అయితే ఇంగ్లీష్ లో కొడతా. Man, boy, teacher.
women, girl, రే రే తప్పురా. అయ్యయ్యో గురువా బుడుగా పిడుగా పిలుపే వినరాదా, అమ్మమ్మో అలిగి తొలగి కసిరి వెళితే ఎట్లాగా, తగువో గొడవో పడిన మన ప్రేమ బంధమే విడునా, రగడో రభసో అయినా నిన్ను విడిచిపోలేను గదర రే.
చెబితే వినవా ఒకటే వరస, ఆపు నీ సుత్తి. చెవిలో పురుగై కంట్లో నలుసై నాతో పెట్టుకోకు.
రే బుజ్జిగా, సొంత బాబాయిని తిట్టొచ్చురా బడవా?
సొంత బుజ్జాయిని తిట్టొచ్చా పెద్ద బడవా?
అదే
అదే నీతో వస్తేగా ఇక మేమిద్దరూ ఒక జట్టు కదూ.
ఇక చెయ్యలేరా. ఆడపిల్ల అండ చూసి, పిల్లకున్న బండి చూసి, బండి నడక జోరు చూసి నన్ను కూడా మర్చిపోతీవా? నీ తసదియ సైకిల్ ఇంకా ఎక్కనంటావా?
ఎవడు వాడు ఎసటి వాడు ఎటు వచ్చిన సైకిలోడు, తగిన శాస్తి చెయ్యరా, తరిమి తరిమి కొట్టరా.
అర్రే కొట్టనా కన్ను కొట్టనా కొల్లగట్టనా నీ కొంగు పట్టనా, పెట్టనా ముద్దు పెట్టనా ఓ పట్టు పట్టనా నీ గుట్టు మట్టునా.
చెబితే వినవా ఒకటే వరస, ఆపు నీ సుత్తి.
ఏయ్
చెవిలో పురుగై కంట్లో నలుసై నాతో పెట్టుకోకు.
బాలా గోపాలా,
ఆపవా నీ గోలా?
ఒరే ఒరే ఒరే, ఆడపిల్ల ముందు ఇన్సల్ట్ చేయకురా.
పర్లేదులే, ఈ పిల్ల నా గర్ల్ ఫ్రెండే.
అయిపోయావు, పాడైపోయావు, ఇక నువ్వు బాగుపడవు. రే కన్నా, నీకన్నా పెద్దదిరా నీటైనా చిన్నదిరా, ఏడు మల్లెలెత్తుదిరా వన్నెలెన్న ఉన్నదిరా, వరస తప్పి వెళ్ళకురా ఒంటరుణ్ణి చెయ్యకురా, నీకన్నా పెద్దదిరా నీటైనా చిన్నదిరా.
కొంచెం ఆపుతావా పిల్ల? ఇక నువ్వందుకో. కొంటెవాడే అమ్మమ్మో తుంటరి కుర్రవాడే కోడగాడే, అయ్యయ్యో మన చేత చిక్కినాడే.
ఒలమి చిక్కిన చక్కని చుక్కకేగా, దక్కితే చుక్కలా పందిరేగా, పందిరేగా పెళ్ళి పందిరేగా.
ఆహా, రమ్మన్నారు తిమ్మన్న బంతికి.
నేను రెడీ.
నేను రెడీయే. రా డార్లింగ్, స్కూల్ టైం అవుతుంది.
సీత, నిన్న మీ